August ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున varalaksmi vratham రానుంది. ఈ యొక్క August ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున varalaksmi vratham రోజున ఆడవారు e rangu చీరను kattukunte chalu, ఇక కోటి పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల దరిద్రాలు తొలగిపోయి వారి భర్త బాగా సంపాదిస్తూ వారికి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. August ఎనిమిదవ తారీఖు శుక్రవారం varalaksmi vratham రోజున ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే యొక్క varalaksmi vratham రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, ముఖ్యంగా పూజను ఏ విధంగా చేసుకోవాలి, అలానే ఖచ్చితంగా ఇవి ఇవి ఉండాలా, ఇవి ఉండకూడదా, ఏంటి ఎలాంటి నియమాలు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చినటువంటి ప్రతిరోజు చాలా పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో చేసినటువంటి ప్రతి పూజ కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం, ముఖ్యంగా varalaksmi vratham రోజున ఎంతో భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో అమ్మవారిని పూజించటం, varalaksmi వ్రతాన్ని చేయటం చేస్తూ ఉంటారు. అయితే చాలామంది అనుకుంటారు varalaksmi vratham అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అని, అలానే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి. ముఖ్యంగా varalaksmi vratham అంటే మనం ఎక్కువగా అమ్మవారిని డెకరేషన్ చేయాలి, చీర కుచ్చిళ్ళు పెట్టాలి, అలానే అమ్మవారి ప్రతిమను పెట్టాలి అని అనుకుంటూ ఉంటారు. అసలు ఎలాంటి ఆడంబరాలు లేకుండా పూజను చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ తెలిసి తెలియని వారు కూడా ఈ పూజను చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అదేవిధంగా ఈ రోజున కట్టుకునేటటువంటి చీర, అమ్మవారిని ఈ చీర కట్టుకొని పూజిస్తే గనక మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కురుస్తాయి. ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో డబ్బుకి లోటు అనేది ఉండదు. కోటి జన్మల పాపం తొలగిపోతుంది. తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక varalaksmi vratham రోజున మనం అమ్మవారి అంటే అమ్మవారి పూజను ఎలా చేసుకోవాలి అంటే, ముఖ్యంగా ఆడవారు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. శుచి, శుభ్రత, సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తరువాత ఇంట్లో ధూపం వేయాలి. అంటే మూల మూలల కూడా సామ్రాణి ధూపం వేయాలి. అలా మూల మూలల సామ్రాణి ధూపం వేయటం వల్ల అమ్మవారు ఇంట్లో ఖచ్చితంగా ఉంటారు. అలానే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇక ఇలా మన ఇంట్లో ధూపం వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠాదేవితో సమానం. నెగిటివ్ ఎనర్జీ అలానే పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి, దరిద్రదేవి రెండు ఎలా అయితే మనం అంటే ఉంటాము, ఎలా అయితే అనుకుంటామో ఆ విధంగా. అయితే ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేసి తుడవటం వల్ల నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అదేవిధంగా ఇంట్లో మనకు అనారోగ్యాన్ని కలిగించే చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులు కూడా తొలగిపోతాయి. అందువల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఈ varalaksmi vratham రోజున ఇల్లు వాకిలి శుభ్రం చేసి, గడపలు శుభ్రం చేసి, మంచి అందమైన ముగ్గులు పెట్టి నిండుగా వాకిలిని అలానే గడపను అలంకరించుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. ఇక అమ్మవారి పూజను ఎలాంటి ఆడంబరాలు లేకుండా నిడా ని అంటే నిరాడంబరంగా కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అంటే ఆడంబరాలకు వెళుతూ ఉంటారు చాలామంది. అంటే వారు ఇన్ని రకాల వంటలు చేశారు, వారు ఇంతమంది ముత్తైదువులకు వాయనాలు ఇచ్చారు, వారు భోజనాలు పెట్టారు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి ఇవన్నీ కాకుండా చాలా సింపుల్గా మనం శాస్త్రం ఏ శాస్త్రము కూడా అధికంగా డబ్బుని ఖర్చు పెట్టి అప్పు చేసి బంగారాలు, వెండి, పట్టు చీరలు కొనుక్కొని పూజలు, వ్రతాలు, నోములు చేయమని ఏ శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. స్తోమతకి తగినట్లుగా భక్తి శ్రద్ధలతో నిర్మలమైనటువంటి మనస్సుతో కొలిస్తే మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లు, తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంటే దైవం మన్నిస్తుంది. ఎందుకంటే మన భక్తి అక్కడ చాలా ఇంపార్టెంట్. మనం తెలిసి తెలిసి ఏదైనా తప్పు చేస్తే ప్రాబ్లం అవుతుంది, కానీ తెలియకుండా ఏదైనా తప్పు చేసినా ఆ భగవంతుడు సర్దుకుపోతూ ఉంటారు. కనుక ఈ యొక్క varalaksmi వ్రతాన్ని ఎలా చేయాలి అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది కలశం, అమ్మవారి యొక్క చిత్రపటం, అలానే మనకు కావలసిన నైవేద్యం మీ స్తోమతకి తగినట్లుగా నైవేద్యాలు అంటే ఐదు రకాల పండ్లు కావచ్చు, స్వీట్స్ కావచ్చు. మీరు ఇంట్లో ఎన్ని రకాలు వండగలిగితే అన్ని ఒక రకమైన నైవేద్యమైనా వండవచ్చు. అంటే పులిహోర, అలానే పాయసం, అలానే అటుకులు, బెల్లం, ఇక శనగలు, ముఖ్యంగా వడపప్పు. ఇలా మీ స్తోమతకి తగినట్లుగా సింపుల్గా ఐదు రకాల వంటలు నైవేద్యాలు పెట్టేయచ్చు. ఇక పీట పైన ఎర్రటి వస్త్రం వేసి ఆ వస్త్రం పైన పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటం అంటే చిత్రపటం పెట్టే ముందు అక్కడ బియ్యం పోయాలి. పీట మీద బియ్యం పోసి ఆ బియ్యం పైన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టాలి. తర్వాత అక్కడే కలశం పెట్టుకోవాలి. కలశం ఆవాహ అంటే లక్ష్మీదేవిని ఆవాహయామి అని మంత్రంతో మనం పూజలు మంత్రాలు చదువుకుంటాం. అమ్మవారి యొక్క బుక్స్ ఉంటుంది, varalaksmi vratham బుక్కుని తెచ్చుకోవాలి. ఇక కలశంలో కొన్ని నీరు, అలానే కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక రూపాయి కాయిన్ వేసి కలశంలో మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ పెట్టి కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ పైన జాకెటి కనుమని పెట్టాలి. అంటే ఒక కనుము అంటాం కదా, దానిని పెట్టాలి. ఆ తర్వాత గాజులు పెట్టి ఆ యొక్క తమలపాకు అదే మనం కనుమకి పసుపు కుంకుమ గంధాన్ని అక్షంతలను సమర్పించాలి. తర్వాత ఆడవారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన శాస్త్రీయంగా చూసుకుంటే గౌరీమాతను గణపతిని అంటే పసుపు గణపతిని చేస్తూ ఉంటాం. చాలామంది తమలపాకులోనే గణపతిని చేస్తూ ఉంటారు. అలా కాకుండా శాస్త్రపరంగా అరచేతిలో లక్ష్మీదేవి ఉంటుంది. అరచేతిలోనే గౌరీమాతను చేసి మనం పూజించాలి. గౌరీమాత పసుపు గణపతిని చేసి షోడశోపచారాలతో షోడశోపచారాలతో మనం గణపతిని ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. అలా పూజించి అక్షంతలతో పూజించి అమ్మవారి గౌరీమాతకు కుంకుమ పూజలు చేయాలి. అలా చేసేసి తరువాత మీరు ఎవరికైనా ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వండి. ఇలా మీరు చాలా సింపుల్గా ఈ పూజను చేసుకోవచ్చు. అంతే తప్ప చాలామంది ఇలా అలంకరించారు, అలా అలంకరించారు, ఇన్ని వంటలు చేశారు, అన్ని వంటలు చేశారు, ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది అనాల్సిన అవసరమే లేదు. ఉన్న దాంట్లో చాలా తృప్తిగా సంతోషంగా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక ఈ యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి varalaksmi vratham సిరుల వర్షాన్ని కురిపించే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆడవారు ఉదయం నిద్ర లేచి మంచిగా అంటే శుచిగా మనం ఇల్లుని శుభ్రంగా చేశాక ఇంట్లో ధూపం వేసి తర్వాత స్నానం ఆచరించే ముందు స్నానం చేసే నీటిలో మీకు ఏదైనా పుణ్యక్షేత్రం నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే ఆ నీరుని స్నానం చేసే నీటిలో వేయండి. అందులో రెండు పాల చుక్కలు వేయండి. అందులోనే ఉంటే వేపాకులు లేదా రెండు తులసాకులు వేసి నమో నారాయణాయ నమః అని చెప్పి అమ్మవారిని ఒకసారి మనస్సులో తలుచుకొని ఆ తర్వాత స్నానాన్ని ఆచరించండి. ఇలా చేయటం వల్ల మీ ఒంట్లో ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోయి ఒళ్ళు ఎంతో పవిత్రంగా అంటే తెలుసో తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పాలు అనేవి మనకు ఏ రకమైన దోషాలను తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి కనుక మనం స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయాలి. వీలైతే ఎర్రని గులాబీ రేకులు వేసుకొని చేయండి. లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి గులాబీ రేకులు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయండి. ఇలా చేశాక ఇక ఆడవారు మర్చిపోకుండా ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు లేదా పసుపు రంగులో ఉండేటటువంటి చీరలు లేదా లేత గులాబీ రంగులో ఉండే చీరలు కట్టుకోవాలి. ఇక నలుపు రంగు అలానే నీలి రంగు ఇలాంటివి అస్సలు కట్టుకోకూడదు. నీలి రంగు నలుపు రంగు అనేవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ముఖ్యంగా నలుపు శనిదేవునికి ప్రీతికరం. అందువల్ల శని భగవంతుని యొక్క దుష్ప్రభావాలు కలుగుతాయి, ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక నలుపు అలానే నీలి రంగు ఈ రెండు రకాల రంగులు తప్ప మిగతా ఏ రంగులు అయినా అంటే మనం చెప్పినట్టు లేత గులాబీ అలానే రెడ్ కలర్ అలానే మనకు అంటే పసుపు రంగు ఆకుపచ్చ రంగు ఇలాంటివైతే చాలా బాగుంటుంది, చాలా శుభప్రదంగా ఉంటుంది.
ఇక ఆడవారి పూజ చేసేటప్పుడు చేతికి ఖచ్చితంగా గోరింటాకు ఉండాలి, నుదిటిన కుంకుమ ఉండాలి, పెళ్ళైన స్త్రీలకి పాపిడలో కుంకుమ ఉండాలి, తలలో పూలు ఉండాలి, పూలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఖచ్చితంగా కూడా ఆడవారు నిండు ముత్తైదువలాగా రెడీ అయ్యి తరువాత ఈ పూజను చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి ఉండవు, అనేక రకాల దోషాల నుండి విముక్తిని పొందుతారు. అమ్మవారిని ఇక ఈ విధంగా పూజించి కాళ్ళకి పసుపుని రాసుకోవాలి. అయితే చాలామంది కూడా కాళ్ళకి పసుపు రాసేటప్పుడు కాళ్ళ కింద మ్యాట్ వేసుకొని పసుపుని రాసుకుంటారు. కానీ దీనికంటే కూడా మన పాదాలు భూమాతని అంటే తాకి ఉండాలి. అలా భూమాతను తాకినప్పుడే పసుపుని మనం రాసుకుంటే మనకు మోక్షమని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మనం ఆడవారి ఇంటికి వచ్చిన ఆడవారికి ముత్తైదువులకి పసుపు రాసేటప్పుడు కూడా భూమాతని పాదాలు తాకుతున్నప్పుడు మనం కాళ్ళకి పసుపుని రాయాలి. ఇలా మనం కూడా భూమాతకి కాళ్ళను ఆనించి పసుపుని రాసుకుంటే మోక్షమని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక varalaksmi vratham రోజున ఇలా మీరు చాలా సింపుల్గా పూజను చేసుకోవచ్చు. అలానే ఈ రోజున ఖచ్చితంగా కూడా మనము వాయనాలు కూడా స్తోమతకు తగినట్లుగానే ముఖ్యంగా ఇవ్వాల్సింది మనకు మోక్షాన్ని కలిగించేది, మోక్షాన్ని ప్రసాదించేది, ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యానికి ప్రతిరూపంగా భావించబడేవి పసుపు, కుంకుమ, గాజులు. ఇవి తప్పకుండా ఉండాలి. ఇక ప్రసాదం, ఇవి మోస్ట్. అంతే తప్ప ఇంకా ఏదేదో ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అనేది ఏదీ లేదు. పసుపు కుంకుమ అనేది ఆడదాని సౌభాగ్యానికి చిహ్న చిహ్నంగా భావించబడుతుంది. అలానే పసుపు కుంకుమ దానితో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు ప్రసాదంగా ఇవ్వాలి. ఇక దీనితో పాటు ఒక తమలపాకు, ఇక మీ స్తోమతకి తగిన తగినట్లుగా ఇవ్వచ్చు. కానీ ఇంతకు మించి ఇవ్వాలి అనే నియమం ఎక్కడ లేదు. అలానే మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే కనీసం పసుపు కుంకుమ ఇచ్చినా నో ప్రాబ్లం. అంటే అవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటివి అని చెప్పుకోవచ్చు. కేవలం అవి ఉంటే ఇక మనకు అంటే ఆ మోక్షం కలిగినట్టే. ప్రతి ఆడవారు కూడా కోరుకునేది ఒక్కటే, అమ్మవారికి ఇష్టమైనటువంటి అంటే పసుపు కుంకుమ. ప్రతి ఆడదానికి కూడా, ప్రతి ఆడవారికి కూడా అంటే ఎంతో పవిత్రమైనటువంటిది, ఆడవాళ్ళకి ఎంతో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే కేవలం అది ఒక్కటే అని చెప్పుకోవచ్చు, అంటే పసుపు కుంకుమ. కాబట్టి ఈ యొక్క పసుపు కుంకుమ ఏదైతే ఉందో ఆ పసుపు కుంకుమను ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఇవ్వాల్సినటువంటిది. ఇక ఈ యొక్క పసుపు కుంకుమ ఏదైతే ఉందో అది తప్పకుండా ఇవ్వాలి. ఇలా నిడా నిరాడంబరంగా పూజను చేసుకోవాలి. ఇక మనం తెలుసుకున్నాం కదా, ఆడవారు varalaksmi vratham రోజున ఏ రంగు చీరను కట్టుకోవాలి అని. e rangu అంటే లేత గులాబీ రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు చీరను కట్టుకొని పూజ చేస్తే కనుక చాలా మోక్షం అనేది ఉంటుంది. అలానే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మన కోటి పాపాలు తెలుసో తెలియకో చేసినటువంటి అనేక రకాల పాపాలు దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక మన కష్టాలు కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక మన యొక్క కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, August ఎనిమిదవ తారీఖు శుక్రవారం varalaksmi vratham రోజున ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.